జై శ్రీ కేదార్. మీలో ఎంతమందికి ఏదైనా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ షాపింగ్ చేసి జ్ఞాపకంగా దాచుకునేటువంటి అలవాటు ఉందో కింద తప్పకుండా కామెంట్ చేయండి. నాకు కూడా అలాంటి అలవాటే ఉంది. చార్ధామ్లో ప్రజెంట్ మనం ఉన్నటువంటి గంగోత్రిలో షాపింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఎస్పెషల్లీ అయితే మాత్రం మనం గంగా వాటర్ని తెచ్చుకోవడానికి వివిధ రకాలైనటువంటి మరచెంబులు బ్రాస్లో కావచ్చు, రాగిలో కావచ్చు, చాలా బాగుంటాయండి. ఆ మరచెంబుల్లోనే ఒక జ్ఞాపకంగా మనం తెచ్చి పూజా గదిలో చక్కగా పెట్టుకోవచ్చు. అలాగే గంగమ్మకు సమర్పించడానికి పసుపు, కుంకుమ, కొబ్బరికాయతో కూడుకున్నటువంటి ఇలాంటి కిట్స్ కూడా అమ్ముతారు. తప్పకుండా మీకు వీలైనంత వరకు అమ్మకి కుంకాన్ని కానీ కొబ్బరికాయని కానీ సమర్పించేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే ఈ గంగా జలాన్ని అక్కడ ఉండే వివిధ రకాల మరచెంబులు, అక్కడ ఉండే బాటిల్స్ ద్వారా పట్టుకొని హ్యాపీగా మన ఇంటికి తెచ్చుకోవచ్చు. అంతకు మించి షాపింగ్ చేశారంటే నెక్స్ట్ వచ్చేటువంటి కేదార్నాథ్ కావచ్చు, బద్రీనాథ్ వరకు వీటన్నిటిని మోసుకుంటూ వెళ్ళటం కష్టమవుతుంది. కాబట్టి ఇక్కడ ఉండే చిన్న చిన్న వస్తువుల ద్వారా గంగా జలాన్ని తెచ్చుకొని నలుగురికి పంచుతూ మీరు కూడా పూజా మందిరంలో పెట్టుకుని ఆరాధించేలాగా మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తే లాస్ట్లో మళ్ళీ బద్రీనాథ్లో షాపింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే ఎప్పుడో దర్శనానికి వెళ్ళి అలసిపోయిన తర్వాత వచ్చి కాస్త సేద తీరటం కోసం, ఆకలిని తీర్చుకోవడం కోసం మీకు అక్కడ ఉత్తరాఖండ్కి సంబంధించినటువంటి స్థానికంగా ఉండే ఫుడ్స్ కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, చాలా వెరైటీస్ అయితే అందుబాటులో ఉంటాయి. వీటిని కూడా చక్కగా మీరు టేస్ట్ చేయొచ్చు. నచ్చాయి కదా అని చెప్పి ఏది అతిగా తీసుకుంటే మాత్రం తరువాత వెళ్ళేటువంటి ధామ్స్ అన్నిట్లో చాలా ఇబ్బంది పడతారు. ముఖ్యంగా ఈ సి విటమిన్తో ఉండేటువంటి ఫ్రూట్స్ ఎంత లిమిటెడ్గా తింటే అంత బాగా ఈ యాత్రనైతే ఆస్వాదించగలుగుతారు. ఇంకా రుద్రాక్షలు, దేవదారు వృక్షాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ లాంటివి అయితే మాటల్లో చెప్పక్కర్లేదు. మోకాళ్ల నొప్పులు తగ్గడానికైనా లేదంటే స్వచ్ఛమైనటువంటి రుద్రాక్షలు కావాలి అనుకున్నా కూడా హ్యాపీగా మీరు ఇక్కడ షాపింగ్ చేసుకోవచ్చు. చాలా అరుదైనటువంటి రుద్రాక్షలు మనం కేదార్నాథ్లో కూడా కొనుక్కోవచ్చండి. ఇక్కడ మాత్రం గంగాజలం దానికి రిలేటెడ్గా ఉండేటువంటివి మాత్రమే షాపింగ్ చేసుకుంటే లాస్ట్లో బద్రీనాథ్ దగ్గర స్వెటర్స్ లాంటివి, షాల్స్ లాంటివి, గ్లౌజెస్ లాంటివి, వింటర్ వేర్ కలెక్షన్ అయినా అక్కడ ఉండే క్లాత్ షాపింగ్ అయినా చాలా చాలా బాగుంటుంది. మొత్తం చార్ధామ్లో మనకి గంగోత్రి, బద్రీనాథ్ ఈ 2 ప్లేసెస్ దగ్గర మాత్రమే మనం ఎంజాయ్ చేయడానికి షాపింగ్ అయితే చాలా బాగుంటుంది. ఏదైనా వాతావరణం అనుకూలిస్తేనే ఆస్వాదించగలం, అది గుర్తుపెట్టుకోండి.